కూడా అలంకరించేటప్పుడు పైనే పెట్టాం, లోపల ఈ పైట కింద పెడతాం. కానీ దొంగలు ఏం చేశారంటే ఈ పైట మొత్తం లాగేసి అమ్మవారి దండలన్నీ పక్క జరిపేసి తాళిబొట్టు దొంగతనం చేశారు. ఈ అమ్మవారికి కూడా అంతే.
వచ్చినానా?
ఓకేనా? ఎస్ఐ కాలనీలో రాత్రి తెల్లవారుజామున రామ మందిరంలో ఉండి ఉండింది. అది తీసుకుపోయి దాన్ని డబ్బులు పగలగొట్టేసి ఆ చెరువులో వేసిండ్రు.
ఇప్పుడు అమ్మవారి బంగారి చోరీ చేసిన దానివల్ల మేము ఈ అమ్మవారికి ఇప్పుడు పసుపు కొమ్ము తాళిబొట్టు వేస్తున్నాం. భద్రకాళి అమ్మవారి దగ్గర ఈరోజు మా గ్రామంలో అమ్మవారి దగ్గర దొంగలు పడి అమ్మవారి తాళిబొట్లు, పెద్ద తాళిబొట్లు, కాసులు, గుండ్లు తీసుకెళ్లారు. అదే కాకుండా చిన్న అమ్మవారికి కూడా వేసిన తాళిబొట్లు తీసుకెళ్లారు.
మొత్తం ఎన్ని తాళిబొట్లు?
మొత్తం రెండు తాళిబొట్లు, అమ్మవారి పెద్ద అమ్మవారి నాలుగు తాళిబొట్లు, రెండు కాసులు, నాలుగు గుండ్లు.
ఓపెన్ చేసింది గుడి.
ఉందా?
చాలా లాక్ ఉంటుంది ఇది.
ఆ లాకు
ఆ లాకు ఇటు రాడ్డు పోనేసి ఇగో రాడ్డు పెట్టి పెట్టేసి
రాడ్డు పెట్టి తీస్తారు.
గుర్తు రాడ్డు కనపడుతుంది.
ఎక్కడ వేస్తున్నారు?
ఉండి ఇచ్చేసి చెరువులో నీళ్ళ కొంత వేసేసారు.
రాత్రి ఎన్ని గంటల సమయంలో జరిగి ఉంటుంది?
ఏ దేవాలయంలో ఉంది ఇది?
మొగుళ్ళూరు అగ్రవాడ దేవాలయం అది. రామమందిరం. రామమందిరంలో.
రామ మందిరంలో అది.
నాలుగు సవర్లు పిచ్చి ఒక్కో తాళిబొట్టు తొమ్మిది వేలు, ఎనిమిది వేలు.
ముక్కుబడి కొట్టేసి అర్థారా?
మొక్కుబడికి ఎంత ఉంటుంది?
అర్సవరా.
అర సవరం. రాత్రి ఎన్ని గంటలప్పుడు జరిగి ఉంటుంది దొంగతనం?
నాకేం తెలుసు, నిద్రపోయింది. పొద్దున్నే చీకటితో ఐదు గంటలకు అప్పుడు చూసేసరికి.
తలుపులు తీస్తున్నాయా?